Hi, good evening. ప్రపంచంలో విజయం సాధించిన ఎంతోమంది వ్యక్తులలో సాధారణ వ్యక్తులు కూడా కష్టపడి పట్టుదలతో అద్భుత విజయాలు సాధించిన వారున్నారు. మన జీవితంలో విజయాన్ని అనేక మార్గాలలో సాధించవచ్చు. చదువు లేకుండా విజయాన్ని సాధించడం చాలా కష్టమైన విషయంగా అనిపించినా ఆత్మవిశ్వాసం మరియు క్రమశిక్షణ ఉంటే ఏదైనా సాధ్యమే. ఈ కథలో ఒక్క అసాధారణ చదువులేని వ్యక్తి విజయగాథను పరిశీలించుకుందాం. కలాం చెప్పినట్లు మీ కలలు కంటూ కృషి చేయండి, ఎప్పటికైనా విజయం మీ పాదాల చెంతకు వస్తుంది. మరియు విజయం పొందాలంటే మీ కలలను సాకారం చేసుకునే ధైర్యం ఉండదు. ఈ కథలో ఒక సాధారణ చదువులేని వ్యక్తి పట్టుదలతో చదువు నేర్చుకొని విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎలా ఎదిగాడో చూద్దాం. చిన్నతనంలో తండ్రి అనారోగ్యం పాలవడంతో కుటుంబ బాధ్యత అతనిపై పడింది. కుటుంబ పోషణ కోసం చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ, కూలీ పనులు చేస్తూ జీవితాన్ని కొనసాగించాడు. స్కూలుకు వెళ్ళలేకపోయాడు. చదువుకి దూరం అవ్వడం అతని జీవితంలో తొలి నిరాశ. చుట్టూ ఉన్న వారంతా చదువులేని వ్యక్తి అని అవహేళన చేశారు. ఇలా సామాజిక అవమానాలను ఎదుర్కొన్నాడు. ఈ సమయంలో విజయవంతమైన వ్యక్తుల కథలు తెలియడం అతనిలో ఉత్సాహాన్ని పెంచింది. అతనిలో స్పష్టంగా ఉన్న తాను ఎదగాలన్న సంకల్పం అతనిని ముందుకు నడిపించింది. తన జీవితంలో ఎన్నో అవమానాలు ఎదురైనా ఆత్మవిశ్వాసం కోల్పోలేదు. తన జీవితాన్ని మార్చుకోవాలని అతనికి పట్టుదల ఏర్పడింది. ఎలాంటి పరిస్థితి అయినా సరే అతనిని నిరుత్సాహపరచలేదు. చదువు లేకపోయినా నేర్చుకునే ఆసక్తి మరియు కృషి ఉంటే విజయం సాధించడం సాధ్యమేననిపించింది. జీవితంలో ఎదగాలనే తపన అతనితోనే ఉంది. చదువు లేకపోవడం వలన పనులను చేస్తున్న సమయంలో ఎదురైన అవమానాలు, విమర్శలు ఎదగాలనే అతని పట్టుదలను మరింత పెంచాయి. అతను ఉద్యోగాల కోసం ప్రయత్నించి విఫలమవుతున్నప్పటికీ వ్యాపార అవకాశాలను వెదికాడు. తన మీద తనకు ఉన్న నమ్మకంతో నిత్యం ఒకే విధంగా కృషి చేశాడు. కలాం చెప్పినట్లు శ్రమ ఎల్లప్పుడూ ఫలిస్తుంది. ఒకసారి లక్ష్య సాధనపై దృష్టి పెడితే విజయం తప్పక వస్తుంది. నాకు చదువు లేకపోవచ్చు, నేర్చుకోవాలనే తపన ఉన్నది అని అనుకున్నాడు. క్రమశిక్షణతో చదువుకుంటూ కొన్ని సంవత్సరాల తర్వాత ప్రాథమిక విద్యను పూర్తి చేశాడు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఓ అవకాశంగా మార్చుకునే నేర్పు అతనికి వచ్చింది. కష్టపడటం, సమర్థవంతంగా ఆలోచించి పనులు చేయడం ద్వారా విజయం సాధించాడు. కలాం చెప్పినట్లు మన ఆలోచనలు మన జీవితాన్ని మార్చగలవు.
తన విద్యార్హత పాక్షికంగా ఉన్నప్పటికీ ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. క్రమంగా వినియోగదారుల అవసరాలను గుర్తించి వ్యాపారాన్ని విస్తరించాడు. మార్కెటింగ్, ఫైనాన్స్ వంటి విభాగాలలో అనుభవం లేకపోయినప్పటికీ శిక్షణ ద్వారా అభ్యాసం పొందాడు. అతని పట్టుదల వలన చిన్నగా ప్రారంభమైన వ్యాపారం పెరిగి పెద్ద స్థాయికి చేరింది. సాంకేతికతను అర్థం చేసుకోవటం మరియు వినియోగదారులకు మెరుగైన సేవలు అందించటం అతని విజయ రహస్యం. వ్యాపారవేత్తగా నైపుణ్యాలను సేకరించి పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగాడు. అబ్దుల్ కలాం చెప్పినట్లు, మీ ఆలోచనలను కార్యరూపంలో పెట్టండి, విజయం మీ వెంటే ఉంటుంది. ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవటం, విఫలమైనా మళ్ళీ ప్రయత్నించటం, వ్యాపారంలో కొత్త మార్గాలను అన్వేషించటం, ఎప్పటికప్పుడు కొత్త విషయాలను నేర్చుకోవటం, మార్కెట్ పరిస్థితులను అర్థం చేసుకోవటం, వ్యాపారంలో కొత్త విధానాలను అమలు చేయటం అతని విజయానికి కీలకమైన నైపుణ్యాలు. సమస్యలను అవకాశాలుగా మార్చేవారు విజేతలవుతారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. చిత్తశుద్ధితో పనిచేయటం, విజయం సాధించిన వ్యక్తుల జీవిత కథలు చదవటం, అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవటం అతనికి ప్రేరణ, మార్గదర్శకం అయ్యాయి. విజయం మీ తలుపులు తడుతుందనుకోవద్దు, మీరు మీ తలుపు తెరుచుకోవాలి. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. అతను ఎప్పటికప్పుడు వ్యాపార ప్రపంచం గురించి తెలుసుకుంటూ ముందుకు సాగాడు. ఇతర వ్యాపారవేత్తల విజయాలు చదివి వాటి నుండి పాఠాలు నేర్చుకున్నాడు. ఎప్పటికప్పుడు కొత్త విషయాలను నేర్చుకుంటూ ముందుకు సాగాడు. మార్కెట్ డిమాండ్ను అర్థం చేసుకొని వ్యాపార విధానాలను మార్చుకున్నాడు. సృజనాత్మక మార్గాలను అనుసరించాడు. వ్యాపారంలో కొత్త మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించాడు. విజయం అనేది ఎప్పటికప్పుడు నేర్చుకోవడంలో ఉంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తన కృషితో విజయవంతమైన వ్యాపారవేత్తగా మారి విద్యాహీనత అనేది విజయానికి అడ్డంకి కాదని నిరూపించాడు. లక్ష్యాలను చేరుకున్నాడు. మీ కృషి ఫలితంగా విజయం మీ దారిలో నిలుస్తుంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఈ కథ ద్వారా పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే అనే సందేశాన్ని ఇచ్చాడు. విద్య లేకపోవడం విజయానికి అడ్డంకి కాదు. ఆత్మవిశ్వాసం, పట్టుదల మరియు నిరంతర అభ్యాసం ఉంటే ప్రతి వ్యక్తి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలడు. జీవితంలో మీ కలలు నిజమవ్వాలంటే పట్టుదలతో ముందడుగు వేయండి. Doctor A P J Abdul Kalam. Subscribe.